ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్లిప్ రియలా కాదా అంటే రియలే. rajamouli Mahesh Babu మూవీలోంచి లీక్ అయిందని చెప్తున్నటువంటి పర్టికులర్ క్లిప్ అయితే ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రియలా కాదా అంటే రియలే, అందులో డౌట్ అయితే లేదు. ఇదేదో మౌంటైన్ డ్యూ యాడ్కి సంబంధించిందో లేకపోతే ఇంకో యాడ్ కాదు, అది మహేష్ బాబు rajamouli కాంబినేషన్లో వస్తున్న S S M B twenty nine సినిమాలోదే, అందులో డౌట్ లేదు. దానికి టైటిల్ ఏంటనేది ఇంకా తెలియదు కాబట్టి ఎస్ఎస్ఆర్ఎంబి అని పిలుచుకుంటున్నాం మనం దాన్ని. సో అది సిచ్యువేషను. అండ్ అదైతే కంప్లీట్గా ఆ మూవీలోని క్లిప్, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో లీక్ అయితే అయిపోయింది అది సినిమా టీం నుంచి. ఎంత రెక్లెస్గా ఉంటే లీక్ అయింది ఏంటనేది అర్థం కావట్లేదు. తెలుస్తోంది ఇది ఒక వెహికల్లోంచి తీశారు, ఏదో కార్లోంచో ఎందులోంచో దాన్ని రికార్డ్ చేసి బయటకైతే లీక్ చేయడం జరిగింది. సుమారు ఒక ముప్పై నలభై సెకండ్ల దాకా ఉంది. ముప్పై సెకండ్ల పాటు రికార్డ్ చేస్తుంటే ఏం చేస్తున్నారు, జనరల్గా rajamouli తన సెట్స్లోకి మొబైల్స్ అనేవి అలౌ చేయరు, బయట సెపరేట్గా ఉంటాయి. మరి అలాంటి సిచ్యువేషన్లో సెట్లోని పర్సన్ దగ్గరికి మొబైల్ ఎలా వచ్చింది ఏంటనేది తెలియట్లేదు. కానీ డెఫినెట్గా అజాగ్రత్తగా అయితే ఉన్నారు అనేది అనిపిస్తుంది. ఒకవేళ జెన్యున్గా ఎవరో తెలియదు, తెలియక లీక్ చేశారనుకుంటే అది వేరు, ఎవరికైనా పంపించుకోవడానికి అట్లా లీక్ అయిపోయి ఉండొచ్చు, వేరే విషయం. ఏదైనా కూడా నెగ్లిజెన్స్తో ఉన్నట్టు చాలా కష్టంగా అనిపిస్తుంది. లేదు మేబీ సినిమాకి సెపరేట్ ప్రమోషన్స్, అంటే ఒక మూవీ సినిమాకి ప్రమోషన్ స్టార్ట్ చేయాలంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, సినిమా షూటింగ్ అంతా అయిపోయి స్టార్ట్ చేయాలి. అట్లా చిన్న చిన్న ముక్కలు లీక్ చేస్తూ ఉంటే సినిమాకి మధ్య మధ్యలోనే ప్రమోషన్ జరుగుతూ ఉంటుంది కదా. సో అట్లా కూడా చేసి ఉండొచ్చు. సలార్ది నాకు బాగా గుర్తు, షూటింగ్ జరుగుతున్న టైంలో one one and half year cinema start అయిన కొన్నాళ్ళు, షూట్ స్టార్ట్ అయిన కొన్నాళ్ళకు లీక్ వచ్చింది. ఆ లీక్ ఏంటంటే ప్రభాస్ కాటేరమ్మ ఫైట్ సీక్వెన్స్ ముందు ఒక ఆవిడతో మాట్లాడుతుంటారు, మీ పద్ధతులు బాగాలేదు సంతకపోనా అని చెప్పి. ఆ సీక్వెన్స్లో మాట్లాడే ఆ బేసిక్గా అది లీక్ అయింది, ఫొటోస్ లీక్ అయినాయి. సో అప్పట్లోనే ఏంటిది మెకానిక్ సంథింగ్ అనే డిస్కషన్ కూడా నడిచేది. సో అలాగా ఈ మధ్యకాలంలో ప్రతి సినిమాకి కూడా చిన్న చిన్న క్లిప్స్ ఫోటోలు ఏవో లీక్ అయితే అవుతూనే ఉన్నాయి. పుష్ప కూడా జరిగింది. సార్ టీమ్కి జరిగి టీమే లీక్ చేస్తున్నారు ఇంకోళ్ళు చేస్తున్నారు పక్కన పెడితే సినిమాకి ఎంతో కొంత అడ్వాంటేజ్ అయితే ఉంటుంది, హైప్ పెరుగుతుంది తప్ప ఇంకేం జరగట్లే. సో మేబీ ఆ ఉద్దేశంలో ఏమైనా చేశారో మనకు తెలియదు. సో చెప్పలేము ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనే విషయంలో. సో దానివల్ల అంటే ఇంటెన్షనల్గా చేస్తుంటే ఇంకేం లేదు, కావాలని చేసినట్టుగా నెగ్లిజెన్స్ ఏమి ఉండదు. సో డెఫినెట్గా వెయ్యి కోట్ల బడ్జెట్ సినిమా అన్నప్పుడు మరి వాళ్ళు తెలియక లీక్ అయింది అనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మరి నెగ్లిజెన్స్ కిందకి వస్తుంది. సార్ రెండో పాయింట్ ఏంటంటే అసలు ఆ సీన్ గురించి. First of all Prithvi Prithviraj Sukumaran దీంట్లో వీల్ చైర్లో కనిపిస్తున్నారు, మహేష్ బాబు ఆయన దగ్గరికి వెళ్తున్నారు, వీళ్ళకి ఒక పెద్ద ఆర్మీ కనబడుతుంది వెనకాల. సో వాళ్ళ ముందు పృథ్వీరాజ్ ముందు మహేష్ బాబు మోకరిల్లి తలదించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడతో కట్ అవుతుంది సీన్. సో ఇక్కడ థింగ్ ఏంటంటే వీల్ చైర్లో ఉండే కైండ్ ఆఫ్ విలన్ కనిపిస్తుంది. నా గెస్ ఏంటంటే ఆ చిన్న క్లిప్ని బట్టి పృథ్వీరాజ్ సుకుమారన్కి ఏదో కావాలి, దానికోసం మహేష్ని పంపిస్తారు ఎక్కడికో. పంపిన తర్వాత ట్రెజరా మెడిసినా whatever it is, global rotting adventure అయితే అది ట్రెజర్ కోసం ఇవ్వాల్సిన లేదు, మెడిసిన్ కోసం కూడా ఏ ఛాన్స్ ఉంది కదా. సో వీల్ చైర్లో ఉన్న పర్సన్ లేచి నిలబెట్టడం కోసం అంజీ మూవీలో ఉంటుంది ఆ టైప్లో కావచ్చు.
ఈ బ్లాక్మెయిల్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి కదా, ఏమైనా చేయొచ్చు, there is a chance. So అట్లానే ఉండొచ్చేమో అనిపిస్తుంది. ఇది కూడా మనకి రైట్ రాంగ్ తెలియదు కానీ ఒక జస్ట్ ర్యాండమ్ గెస్ అంతే. సో సినిమా రిలీజ్ అయ్యాకే మనకు తెలుస్తుంది. సో ఎవరు కూడా rajamouli థాట్స్ని గెస్ చేయడం అనేది అయ్యే పని కాదు. rajamouli ఏదైతే ట్రైలర్ టీజర్స్తో కొంత అర్థమైపోయినా కూడా ఇనీషియల్గా మాత్రం చిన్న చిన్న ఫోటోలు క్లిప్పులు చూసి అయితే గెస్ చేయలేము, అదైతే clear. So whatever Mahesh Babu looks అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి చాలా క్లియర్గా. పృథ్వీరాజ్ కూడా చాలా బాగున్నాడు లుక్, ఎయిర్పోర్ట్లో కనిపించిన కైండ్ ఆఫ్ లుక్ ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తానని తెలుస్తుంది, అంతవరకు బాగానే ఉంది. సో ఇది రిలీజ్ సినిమా రిలీజ్ అయినప్పుడు యాజ్ it ఈస్గా ఉంటుందా అంటే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే బేసిక్గా ఈ సీన్ ఇలాగే ఉంటుంది సినిమాలో, అంటే మార్చే పరిస్థితి ఉంది లీక్ అయింది కాబట్టి. ఆర్గానిక్గా వాళ్ళకి సినిమా సీన్ సంబంధం లేకుండా లీక్ అయిపోయినట్లయితే ఖచ్చితంగా చేంజెస్ అయితే చేస్తారు, ఎటువంటి డౌట్ లేదు. లీక్ అయిపోయిన తర్వాత చేయగలిగింది ఏమన్నా ఇంకోసారి జాగ్రత్తగా ఉంటారు అంతేగాని. సో దీన్ని అయితే మార్చలేరు కాబట్టి కొంచెం ఆ సీన్ని వేరే రకంగా తీసే ప్రయత్నం చేస్తారు, రీషూట్ చేయడం ఇంకో రకంగా తీయడం చేస్తారు. దాంట్లో ఇంకో ప్రాబ్లం ఉంది, అదేంటంటే ఆ సీన్ని కంప్లీట్గా మార్చడం కుదరదు. పృథ్వీరాజ్ సుకుమారన్ని వీల్ చైర్లోనే కంటిన్యూ చేయాలి. ఏదైతే ప్లాట్ అనుకున్నారో ప్లాట్ మార్చలేం కాబట్టి డెఫినెట్గా అలాగే ఉండాలి. సో సీను లేదా సీక్వెన్స్, కాస్ట్యూము, లొకేషన్ ఇవన్నీ మారే అవకాశం ఉంది. విఎఫ్ఎక్స్ మారచ్చు. సో డెఫినెట్గా విఎఫ్ఎక్స్ అవి ఉంటాయి అందులో నో డౌట్. కాబట్టి ఏదైతే మనకి ఆ షార్ట్లో ఎంటీ స్పేస్లో కనబడుతుందో, ఓపెన్ బ్యారల్ ల్యాండ్లో కనబడుతుందో అక్కడ వేరేలా ఉండే అవకాశం ఉంటుంది. సో నాకు తెలిసి అది మారుస్తారు కానీ ఈ సీన్ని రీషూట్ చేసి వేరే రకంగా రీషూట్ చేయొచ్చేమో కానీ పృథ్వీరాజ్ని తీసేసి మాత్రం అదే సినిమాలో కాన్సెప్ట్ కాబట్టి దాని చుట్టూ ఎమోషన్స్ అనుకున్నారు కాబట్టి దాన్ని మార్చే అవకాశం అయితే ఏదైతే ఎమోషన్ హై సీన్స్ రాసుకున్నారో అవన్నీ దాంతో లింకప్ అయి ఉంటాయి కాబట్టి దాన్ని చేంజ్ చేయడం కష్టం. సో ఆ ప్రాబ్లం అయితే ఉంది, మ్యాక్సిమం అలాగే కనబడే అవకాశం అయితే ఉంది. So fifty percent of the scene అయితే మారేలా అవకాశం కనిపిస్తుంది. సో చాలా పెద్ద సినిమా, అంత భారీ సినిమా, సో వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. జరిగిందని ఎవరు మార్చలేరు కానీ దీని ఫ్యూచర్ అయినా సరే ఇలాంటివి రిపీట్ కాకూడదని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.